Hello, hi, welcome to R T V. This is Rajesh. ఏడకొచ్చా viewers, Muralikrishna హోటల్కి వచ్చేసే. మురళీకృష్ణ హోటల్కి ఎందుకు పోయావు ఆయన? ఉదయాన్నే టిఫిన్ సాంప్రదాయబద్ధంగా ఇస్తారు ఇక్కడ. ఆ సాంప్రదాయబద్ధంగా ఉండే టిఫిన్ ఎట్లా ఉంటుందో మీకు చూపిద్దామని వచ్చా. ఎట్ట సాంప్రదాయం ఏందంటారా, అరిటాకేసి దాంట్లో అన్ని రకాలు టిఫిన్లు పెట్టి బా దోశ, ఇడ్లీ చాలా బాబా ఎట్టుంటుంది తెలుసు. ఏడా తిన్నాం అనుకో ఇంతే సంగతులు అట్టుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి వెళ్దాము, మీకు కూడా చూపిస్తా అసలు ఎట్లా తయారు చేస్తున్నారు, దాని కథా విధానం, దాని మందలేందో కనుక్కుందాం. అన్న ఇవన్నీ చూసుకునేది మురళీకృష్ణలో. సో ఎట్టేస్తారు ఈ దోశ కథ ఏంది ఇదంతా కనుక్కుందాం. చూడు అందరూ మన వాళ్ళు తింటా ఉన్నారు, ఒక పక్క టీలు కాఫీలు తాగుతున్నారు. మన కిచెన్లోకి అయితే వచ్చేసాము. మీకు కిచెన్లో మురళీకృష్ణ హోటల్లో ప్రత్యేకంగా కిచెన్లోకి పోయి షూట్ చేయడం అనేది పెద్ద కథ. మీకోసమే పర్మిషన్ తీసుకుని నేను దూరం వచ్చాము వ్యూవర్స్. సో మన మురళన్న ఉన్నారు. అన్నగారు నమస్తే.
నమస్తే.
ఏంది ప్రత్యేకత మన మురళీకృష్ణ ఇంత టిఫిన్ కారణం గందరగోళంగా ఉంది, అందులో సాంప్రదాయబద్ధం అంట, అరిటాకులు వేసి మరీ పెడతారు. దాని కథ వివరాలు మా వ్యూవర్స్ చెప్తారు.
అరి అరిటాకు చాలా శ్రేష్టమైనది, పొల్యూషన్ ఉండదు. అరిటాకులో తింటే ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది. అందుకని మేము అరిటాకుని కంటిన్యూ చేస్తాం.
ఏ మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి టిఫిన్స్?
టిఫిన్సా మన దగ్గర ప్రతి ఐటము దేనికి అదే ప్రత్యేకతని సంతరించుకొని ఉంటుంది. ప్రతి ఐటము స్పెషలే. నెయ్యి కారం దోశ మా దగ్గర ప్రత్యేక అది దోశ, నెయ్యి దోశ, ఉప్మా పెసరట్టు, సెవెంటీ ఎంఎం దోశ, దేనికదే ఒక ఐటమ్ అని కాదు, ప్రతి దోశలు హైలైట్గా ఉంటాయి.
అదే
కొబ్బరి చట్నీ, సాంబారు మా హైలైట్ ప్రత్యేకత అన్నమాట.
అదే వ్యూవర్స్, మురళీకృష్ణలో సెవెంటీ ఎంఎం దోశ అనేది అసలు విన్నారా? సెవెంటీ ఎంఎం అంటే ఏందో బొమ్మ వేసి సినిమా వేసి చూపించేది కాదు దోశ అది. అది ఎట్టా వేసేది అది కూడా కొనుక్కుందాం. ఇక్కడ కొబ్బరి చట్నీ అన్నీ ఫేమస్. ఇక్కడ దోశ వేస్తున్నారు ఇప్పుడే. ఆ దోశ విధానం కూడా ఒకసారి చూపించండి. ఇప్పుడు వేసేది ఏం దోశ సార్ అది?
నెయ్యి కారం దోశ, రవ్వ దోశ వేస్తాం. ఇప్పుడు రవ్వ దోశ వేస్తున్నారు. రవ్వ దోశ ఇది రవ్వ దోశ,
అదా అంటే అది రవ్వ దోశ అంటే ఓన్లీ రవ్వతోనే చేస్తారా?
రవ్వతోనే రవ్వ, దాంట్లో ఇంగువ పొడి, మిరియాలు, క్యారెట్ అన్నీ పడతాయి.
అన్నీ అన్నీ మిక్స్ చేసుకొని ఆ తర్వాత వేయడం అనమాట దోశలాగా. బా చాలా చాలా స్పెషల్ అదే సెవెంటీ ఎంఎం దోశ అయితే అది కూడా చాలా స్పెషల్.
ఆరోగ్యానికి మంచిది.
అదే ఇప్పుడు ఈ ఇక్కడ రవ్వ దోశ అనేది చూడండి ఎంత నీట్గా వేసారో. బా సూపర్గా ఉంది ఎవరు మీకోసమే. దాని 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 కథ దాని మందలేందో చూద్దాము.
నెయ్యి కారం దోశ ఒకటి.
దీని తర్వాత నెయ్యి కారం దోశ కూడా ఒకటి వేపిస్తాను, నెల్లూరు స్పెషల్ అది. అబ్బా ఫస్ట్ దో పిండేసి రుబ్బుతా ఉండు, మంచి పలసంగా వచ్చేదాకా రుబ్బే దాన్ని రుద్దిండు అన్న. ఆ తర్వాత ఎర్ర చట్నీ, నెల్లూరు స్పెషల్ అది. ఎర్ర చట్నీ వేసి నీట్గా తీశారు. మురళీకృష్ణలో టిఫిన్ తినాలంటే అదృష్టం ఉండాలి, అంతే దాని లెక్క అది. అదిగో ఆ తర్వాత అది నెయ్యి, అదే చూడు నెయ్యి చూడు ఎట్ట పోసారు, ఆమనే దమ్మ దమ్మ అంట పోసారు, అర లీటర్ పోసాడు నెయ్యి దానిలో. ఏ ఎగస్ట్రానే వేయలేదు చూడు నీట్గా. అది నెయ్యి కారం దోశ. నెయ్యి కారం దోశ అయితే ఫస్ట్ పిండి వేసుకున్నాడు, పలసంగా చేశాడు. తర్వాత నెల్లూరు కారం వేశాడు. ఆ కారం వేసిన తర్వాత నెయ్యి వేసాడు. నెయ్యి అయితే చాలా పోసిన ఆమనే. దాంతోపాటు ఇప్పుడు దాన్ని తీసి సర్వ్ చేస్తారు చూడు, అరిటాకులు వేసి ఎట్టుంటుందో స్వామిరంగా. అదిగా తినాలా ఇది నీట్గా. ఇది ఇప్పుడు నెయ్యి అంతా మనమే తయారు చేస్తారు కదా.
నెయ్యి మన దగ్గర వస్తుంది, ప్లస్ మేము బయట నుంచి నెంబర్ వన్ క్వాలిటీ నెయ్యి తెచ్చి చేస్తాం, First quality.
ఓకే. రైతుల దగ్గర నుంచి తీసుకొని వస్తారని విన్నాం అది.
అవును అవును, రైతుల దగ్గర నుంచి మేము నాణ్యతని పరిశీలించుకొని మంచి నెయ్యిని మేము ఉపయోగిస్తాం.
మంచిది ఇది అసలు.
ఆయిల్ కానీ ఆయిల్ కానీ మేము సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం. వంటల్లోకంతా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం.
మురళీకృష్ణలో క్వాంటిటీకి కానీ క్వాలిటీకి కానీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గరు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ దా అప్పుడెప్పుడో తిన్న టేస్టు ఇప్పుడు టేస్టు ఏదోదో అయిపోతుందని జనాభాకి ఏదోదో అంటే
అదంతా అభూత కల్పన.
అది కదా.
శుచి శుభ్రత ఫస్ట్ మేము పాటిస్తాం, తర్వాత కస్టమర్ సాటిస్ఫాక్షను చూస్తాం. కస్టమర్కి ఎలాంటి అసౌకర్యం కలగకుండా సప్లైలో అయితేమి, ఐటెం క్వాలిటీలో అయితేమి కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం.
ఇక్కడైతే అన్న వాళ్ళు టిఫిన్ చేస్తా ఉన్నారు. తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తారు అనుకుంటారు, బట్ అయితే మురళీకృష్ణ స్పెషల్ కదా, కామెంట్ కావాలి కదా మనకి, మీకు కూడా తెలియజేయాలి, అడగదాం. అన్నగారు నమస్తే, ఎలా ఉంది టిఫిన్ టేస్ట్ ఎలా ఉంది? మురళీకృష్ణలో పాత రోజుల్లో ఉన్నట్టే ఉందా, మళ్ళీ ఏదన్నా తేడాలు ఉన్నాయా?
లేదు, బాగానే ఉంది, ఇప్పుడు బాగుంది. ఇప్పుడు మీద
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారా?
మేము వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి వస్తూ ఉంటాం.
టేస్ట్ బాగుందంటారు, బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉంది.
దో ఏం తీసుకున్నారా?
దోశ,
దోశ ఏం మామూలు దోశ, ఆనియన్ ఏమన్నా వేసారా?
సాదా దోశ.
సాదా దోశ. సాదా దోశ తీసుకున్నారు అన్నోళ్ళు, ఎక్సలెంట్గా ఉందంట. క్వాలిటీ విషయంలో క్వాంటిటీ విషయంలో తేడా ఏం లేదు, ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు. మేడం కూడా పక్కనే కూర్చున్నారు, ఒకసారి మేడం అడిగి కనుక్కుందాం. మేడం తింటున్నానని డిస్టర్బ్ చేయ ఏమనుకోబాకండి, ఎలా ఉంది మేడం?
బావుంది. ఇక్కడ టేస్ట్ బావుంటుంది. బాగా వస్తా ఉంటాం.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మా వాళ్ళు వస్తా ఉంటారు. తీసుకొస్తా ఉంటారు.
పార్సెల్ తెస్తా ఉంటారు ఎక్కువ.
అయితే మనకి సాంప్రదాయబద్ధంలో అరిటాకు వేసి పెడతారు చూసారా, అది ప్రత్యేకత.
బావుంది. ఇక్కడ అంతా కూడా బావుంటది.
ఓకే, thank you. తింటున్నారని డిస్టర్బ్ చేసి ఏమనుకోబాకండి, తినండి, బ్రహ్మాండం తినండి. సార్ నమస్తే. ఏం మీరు మీ మీ పాటికి మీరే తింటా ఉన్నారు, మమ్మల్ని పట్టించుకోకుండా. దో సారు చాలా రోజులు నేను తెలుసు మనకి, అయినా ఒకసారి అడుగుదాం ఏంది కథ ఎట్టెట్టుంది?
అంతా బాగుంది. మురళీకృష్ణ అని నెల్లూరులో ఫేమస్ ఇక్కడ, అందుకే డైలీ వస్తుంటాం.
రెగ్యులర్ వస్తుందా?
రెగ్యులర్గా ఎక్కడ కూడా టైం కుడుతుంది, ఏదో వీక్లీకో మంత్లీకో వస్తుంటాం. రెగ్యులర్గా అంటే ఇక్కడ బాగానే ఉంటుంది.
హాస్టల్ అమ్ముకోవాలంట.
అంతే.
టేస్ట్ ఎలా ఉందా?
టేస్ట్ బాగుంది, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది, సూపర్, Nice, thank you.
సరే.
తింటున్నారని డిస్టర్బ్ చేసి ఏమనుకోబాక, మన వాళ్ళమే కదా అందుకే వచ్చింది. బ్రహ్మాండం తినండి, ఇబ్బంది లేదు. అదే వ్యూవర్స్, అయితే ఇక్కడ క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ ఎటు మాత్రం తగ్గరు, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడే మీకు కూడా కామెంట్స్ విన్నారు, సూపర్గా ఉందని చెప్తున్నారు. ఫ్యామిలీతో వచ్చి తింటారు, హ్యాపీగా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ సెవెంటీ ఎంఎం దోశ ఏదైతే వచ్చేసిందో ఆ సెవెంటీ ఎంఎం దోశ ఇక్కడ సర్వ్ చేయడానికి సిద్ధంగా వచ్చున్నారు. అయితే అది మనం చూద్దాం ఏ విధంగా సర్వ్ చేస్తారో అన్నోళ్ళు. ఒకసారి అన్న సర్వ్ చేయండి అన్న. ఓన్లీ ప్లేట్లు అయితే ఏముండవు ఇక్కడ, జస్ట్ అరిటాకు మీదే ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా ఇస్తారు. అదే స్పెషల్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే, ఎందుకంటే it is the ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తారు వ్యూవర్స్. చూసారా ఎంత బాగుందా? యాడ చెప్పు ఈ విధంగా అరిటాకులు వేసిన తర్వాత దోశ పెట్టేది, మూడు ఆకులు వేసినా కానీ సరిపోలే కోసం నుంచి కోసం. చెప్పండి చెప్పండి, ఏమేమి పెట్టారు ఐటమ్స్?
మసాలా, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, సాంబారు, నెయ్యి కారం దోశకేసే కారం, వేరుశనగ చట్నీ.
అంటే రెండు రకాల చట్నీలు ఉన్నాయి, కొబ్బరి చట్నీ వేరే, వేరుశనగ.
కొబ్బరి చట్నీ, వేరుశనగ చట్నీ, సాంబారు, అల్లం చట్నీ, దోశ కారానికి వేసే కారం, మసాలా. వీటి స్పెషల్ వీటికి వీటి కోసం ఇస్తారు ఈ మసాలా కానీ కారం కానీ.
ఓకే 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 ఈ వ్యూవర్స్ ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ స్పెషల్ ఐటమ్స్ ఇవి. దీనికి ప్రత్యేకంగా ఇస్తారు సెవెంటీ ఎంఎం దోశకి. అయితే ఈ సెవెంటీ ఎంఎం దోశని టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చూద్దాం.
సార్ ఇది నెయ్యి కారం సార్.
ఇది
నెయ్యి కారం దోశ.
ఏందన్నది,
నెయ్యి కారం దోశ.
దానికి ఏమేమి స్పెషల్ ఇస్తారు?
దానికి నెయ్యే స్పెషల్ సార్. నెయ్యి దోశ, కారం దోశ లైట్గా వేసి నెయ్యి వేసి బాగా వేస్తారు, నీట్గా ఉంటుంది.
అయితే ఏంది పక్కన ఉండేటి ఏం చట్నీ అది?
చట్నీ సాంబార్ సార్, కొబ్బరి చట్నీ సాంబార్.
ఓకే, ఇది నెయ్యికారం దోశ, దానికైతే కొబ్బరి చట్నీ సాంబార్ సపరేట్గా ఇచ్చున్నారు. ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా ఇక్కడే ఇస్తారు.
ఇది అల్లం చట్నీ సార్.
అల్లం చట్నీ, పల్లీలు అంటే ఇవి వే వేరుశనగపప్పు.
ఇది పల్లీల చట్నీ, పల్లీల చట్నీ, వేరుశనగ వేరుశనగ చట్నీ.
వివాహ భోజనంబు ఎంతైన వంటకంబు ఇయాల మురళీకృష్ణ వారి విందు, ఆహాహా నాకే ముందు. చూద్దాం ఎట్టుందో టేస్ట్ ఎట్టుందో. బా ఇదో ఏ నుంచి ఇంత పొడుగు ఉంది, ఇదో చెయ్యుల్లా ఆమె ఎంత అంత ఉంది. అది కూడా దేంతో తిందాం. ఇది చాలా రకాలు పెట్టారు. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రకాలు పెట్టా. ఏది తినాలా ఏం అర్థం కాలా. సరేలే, నెల్లూరు స్పెషల్ కదా చట్నీ, ఎర్రగారం చట్నీ. ఫస్ట్ దీంతో తిని చూద్దాం ఎట్టుందో.
బా సూపర్గా ఉంది వ్యూవర్స్, ఘాటు ఘాటుగా ఎక్సలెంట్గా ఉంది మురళీకృష్ణలో టిఫిన్ అనేది. సెవెంటీ ఎంఎం దోశ అనేది మీకు తెలుసు కదా ఎట్టుంటుందో. ఎప్పుడైనా తినుండ్రు మీరా? మీరు తినాలనుకుంటే నేరుగా మురళీకృష్ణ హోటల్కి రండి. మన కూరగాయల మార్కెట్ నెల్లూరులో దానికి ఎదురుగా ఉంటుంది టిఫిన్ సెక్షను. అంతేకాకుండా భోజనం ఉంటుంది, టిఫిన్ ఉంటుంది, బిర్యానీలు అన్నీ ఉన్నాయడా, ఒకటని కాదు, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చూపించడానికే దీని క్వాలిటీ క్వాంటిటీ ఎట్టుందని ఎంత దూరం వచ్చినా నాకైతే సూపర్గా అనిపిస్తుంది. మీరు కూడా తినాలంటే ఇక్కడికి రండి.